Welcome to Masth Fashion Guru అండి. Maheshwari sarees, Ajrakh designs, Madhubani designs. Maheshwari sarees ఎవరు ఊహించలేని తక్కువ రేటుకి ఇస్తానండి. ప్యూర్ ఒరిజినల్ Maheshwari sarees 550 free shipping. కేవలం ఈ ఒక్క రోజు మాత్రమేనండి. ఆఫర్లు సగానికి సగం ఆఫర్లు ఇచ్చాను. వీవింగ్ మిస్ప్రింటేనండి, మ్యాక్సిమం రావు. ఇంకేదైనా ఒకటి అరా వచ్చినా కూడా చెక్ చేసి పంపిస్తాము. పెద్దదైతే మేమే తీసేస్తామండి, అందులో ప్రాబ్లం లేదు. డెడ్లాస్ ఆఫ్ ప్రైస్కి అయితే ఇస్తున్నానండి 550 రూపీస్, 550 రూపాయలు దసరా ధమాకా ఆఫర్ కింద అయితే ఇస్తున్నాను. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. బిల్ రేట్ కన్నా కూడా చాలా తక్కువ. మధుబాని డిజైన్, కింద బార్డర్ కూడా మనకి మధుబాని డిజైన్ వస్తుంది. ఈ మిడిల్ కలర్ రెడ్ వైన్ అండి. చాలా బాగుంది ఈ శారీ కూడాను. డ్యామేజ్లు కూడా ఏం రావండి. మంచి శారీ, బాగుంది శారీ కూడా. బ్లౌజ్ ఇలా బుట్టాలు వస్తే Maheshwari sarees క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ. 2000 రూపాయల శారీ 550 రూపీస్ ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి organza, tussar organza white colour, పైన ఆనియన్ పింక్ రంకా డిజైన్స్ వస్తాయండి. కింద బార్డర్ లో మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. సో క్లియర్ గా చూసుకోండి, డిజైన్ చాలా బాగుంది. 550 రూపీస్ మేడం, 550 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా వస్తుంది. Full of sari madam, sari మొత్తం కూడా ఫుల్ డిజైన్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. మంచి శారీ అండి, రెడ్ వైన్ సూపర్ ఉంది. శారీ అంతా ప్లెయిన్, స్కాలప్ స్కర్ట్ బార్డర్ అయితే చాలా బాగుంది అసలు. రెడ్ వైన్ కలర్ అండి. ఓన్లీ జస్ట్ 550 రూపీస్, 550 రూపాయలకి ఈ శారీ అయితే ఇస్తున్నానండి. బ్లౌజ్ పీస్ అయితే ఎలా వస్తుంది, ఎంత బాగుందో చూడండి. శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. 550 రూపీస్ మేడం, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. గిచ్చా టస్సర్ 1000 రూపాయల శారీ, ఓన్లీ 550. 3000 రూపాయల శారీ బయట ప్రైస్ అండి. శారీ చూడండి ఎంత బాగుందో, స్వాన్ డిజైన్ వస్తుంది. ఒరిజినల్ గిచ్చా టస్సరు, lavender colour combination, just 550 rupees అండి. ఓన్లీ 550 రూపీస్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చింది అంటే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఒరిజినల్ గిచ్చా టస్సర్ శారీ కంపల్సరీగా లైక్ చేయండి మేడం అందరూ కూడా. Please do like and subscribe also. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్, ఇన్స్టా పేజ్ రెండు ఉంటాయి, ఒకసారి చెక్అవుట్ చేసుకోండి అండి. ఆఫర్లు మొత్తం అక్కడ అప్డేట్లు అన్నీ ఇస్తున్నాము. చూడండి ఎంత బాగుందో ఒరిజినల్ గిచ్చా టస్సర్ శారీ, జస్ట్ 550 రూపీస్. ఓన్లీ 550 రూపీస్కి శారీ అయితే క్లోజ్ చేస్తున్నానండి.
బెల్లేసి ఇలా పెట్టి
కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకోండి. వావ్, ఎంత బాగుంది అసలు కలర్ చూడండి, జాము కలర్ అండి. సో ఎంత బాగుందో అసలు కలర్ అయితే మాత్రం జామున్ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. బార్డర్ డిజైన్ చూడండి, మధుబాని డిజైన్ అండి, సూపర్ ఉంది డిజైన్ అయితే మాత్రం.
ఇట్లా ఇట్లా
స్కర్ట్ బార్డర్ అయితే వచ్చింది, మధుబాని డిజైన్ అండి. ఎక్సలెంట్ ఉంది మేడం డిజైన్ అయితే మాత్రం, హైలైట్ వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. Just 550 rupees madam, only 550 రూపీస్కి ఇస్తున్నాను. గిచ్చా టస్సర్లో రంకాడ్ శారీ, మేము 1000 రూపీస్కి అమ్మే శారీ 550 రూపీస్. అన్నీ కూడా కొత్త కలెక్షన్ అండి. సగానికి సగం ఆఫర్లు అయితే ఇచ్చాను. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుందండి. 550 రూపీస్ మేడం. ఎవరికైనా సరే పెట్టుబడులకి వాటికి తీసుకోండి. మ్యాక్సిమం అయితే రావు, చిన్నవి అయితే ఏం తగిలితే కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి, మోస్ట్లీ రావు, అన్నీ మంచిగా పంపిస్తాం. ఇదైతే అల్టిమేట్ అండి, అల్టిమేట్ పాచి గ్రీను.
బార్డర్ రెడ్ వైన్ బార్డర్ వచ్చింది, మ్యాంగో డిజైన్ రెండు వైపులా కూడా. చీర అంతా ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ ఇట్లా బుట్టాలు వస్తుంది. ఎంత కంఫర్ట్ ఉందో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, ఎంత కంఫర్ట్ ఉందండి. మహేశ్వరి శారీస్ చాలా బాగుంది శారీ అయితే. జస్ట్ 550 రూపీస్ అండి. నెక్స్ట్ మేడం బ్లాక్ శారీ, సగానికి సగం ఆఫర్లు అయితే ఇచ్చాను. ఈ శారీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అసలు. శారీ అయితే సూపర్ ఉంది. మధుబాని డిజైన్ అండి, డిజైన్ అబ్జర్వ్ చేయండి, చాలా బాగుందండి. Black sari Maheshwari saris just 550 rupees అండి. నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాము. మహేశ్వరి శారీలోనే ఇంకొక డిజైన్ అండి, ఫ్లవర్ డిజైన్ బార్డర్ లో చూడండి, చాలా బాగుందండి. Pure original Maheshwari saris just 550 rupees అండి. బార్డర్ కొంచెం క్లియర్ గా క్లారిటీగా పెట్టండి. బార్డర్ మాత్రం ఇదిగోండి కొంచెం దగ్గరగా చూపించడం, బార్డర్ లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది, ఇలా పెట్టండి. ఎందుకంటే దాంట్లో మ్యాంగో డిజైన్ ఉంది, దీంట్లో ఫ్లవర్ డిజైన్ ఉందండి. 550 రూపీస్ మేడం. కలర్ అయితే సూపర్ అంటే సూపర్, జామున్ కలర్ అండి, మంచి పర్పుల్ జామున్ కలర్, ఎంత బాగుందో మధుబాని డిజైన్. క్యాక్ వచ్చింది మేడం పీస్ అయితే, ఓన్లీ జస్ట్ 550 రూపీస్ మాత్రమే అండి. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది. నచ్చింది నచ్చినట్టు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ అయితే ఇస్తాను. నెక్స్ట్ మేడం కలంకారీ డిజైన్, ఇదిగోండి మిడిల్లో ఉన్న ఇది మిస్ప్రింట్ కాదండి, శారీలో ఇంక్లూడెడ్ డిజైనే అలా ఇచ్చారు అంతేను. పీకాక్ డిజైన్ అయితే వస్తుంది. సో శారీ డిజైన్ అదేనండి, ఒరిజినల్ మహేశ్వరి శారీ కలెక్షన్ అనమాట. శారీ మొత్తం ఇది, బ్లౌజ్ అంతా ఇలా వచ్చింది. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. అది పెయింట్ లాగా అలా కలంకారీ డిజైన్, అలా మధుబాని డిజైన్ మిక్స్ చేసి ఇచ్చాడు అంతేనండి. 550 rupees madam cost, free shipping. Same ఇది కూడా అదే శారీ, ఇది కూడా చాలా బాగుందండి. 550 రూపాయలకి క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. Jamun colour, last and final sari, limited stock, 10 saris మాత్రమే. 550 రూపీస్కి ఆఫర్ రేట్ అయితే ఇచ్చాను. ఫాస్ట్గా నచ్చింది నచ్చినట్టు స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేసి ట్యాగ్ చేయండి మేడం, కామెంట్ చేయండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.